కొత్త అందరు బాగున్నారా చాలా కాలా చూసి మీ అందరిని జనంలోకి వచ్చి అండ్ ఈ సినిమా స్పెషల్ కాబట్టి మిమ్మల్ని కలవాలని నేను వచ్చాను నాకంటే ముందు ఆయుష్ అండ్ సుషి రాధామోహన్ గారు ప్రొడక్షన్ లో వాళ్ళు ముందుకు వచ్చి ఒక చాలా మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నారు మన పబ్లిక్ కి మనం రిటర్న్ గిఫ్ట్ కి మన ప్రేమనిద్దాం అందరూ సినిమాని ఆదరించాలని కోరుకుంటున్నారు ఇక యాక్చువల్లీ కొంచెం రెచ్చిపోదాం అనుకున్నాను కానీ మామగారు వరుస అవుతారు ఈయన సో కొంచెం తక్కుతాను సో ఈ సినిమా ఎందుకు స్పెషల్ అంటే నాకు ఎవ్రీ క్యారెక్టర్ అంటే ఒట్టి హీరోయే కాదు సినిమా అనేది అందరూ ఉండాలి అందరికి మంచి పాత్ర ఉండాలి అన్ని కొంచెం డైమెన్షన్స్ ఉండాలని ఈ సినిమా తీయటం జరిగింది అండ్ ఆయుష్ ది ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ అండ్ డైమెన్షన్స్ చాలా ఉన్నాయి సుశ్రీది కూడా ఇట్స్ జస్ట్ నాట్ అ హీరోయిన్ ఒటి సాంగ్స్ కాకుండా ఒట్టి రొమాన్స్ కాకుండా షీ ఆస్ అ ఆఫ్ యాక్షన్ ఆల్సో అండ్ నాకు కూడా డిఫరెంట్ డైమెన్షన్స్ చాలా రోజుల తర్వాత మంచి డైమెన్షన్స్ ఉన్నాయి ఇది నా సెకండ్ ఫిల్మ్ హిందీలో అండ్ ఐ వెరీ షూర్ ఇట్స్ హిట్ సో మీ అందరు ఆదరణ ఉంటే మంచి హిట్ ఇస్తారని నమ్మకం నాకు ఉండేది సో లెట్ అస్ హోప్ the best for everybody.